హాయ్ ఆల్, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఈరోజు మనం హైదరాబాద్ సమీపంలో అద్భుతమైన డైనో వరల్డ్ని సందర్శించబోతున్నాం. పిల్లలు, పెద్దలు అందరూ ఇక్కడ డైనోసార్స్, అడ్వెంచర్స్, మరెన్నో ఆసక్తికరమైన అనుభవాలను ఆస్వాదించవచ్చు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదొక డైనోసార్ రైడ్. దాని మూమెంట్స్ చూడండి, ఇలా ఉన్నాయి. మనకి రియల్ డైనోసార్ ఫీల్ కలిగించటానికి వాళ్ళన్నిటికీ ఇలా యాక్షన్ పెట్టి మనకి చూపిస్తున్నారు. మా బాబు ఫస్ట్ బాగానే ఉన్నాడు, కానీ తర్వాత కొంచెం భయపడ్డాడు.
ఏం కాదు.
ఇంకా దీని లొకేషన్ డీటెయిల్స్కి వస్తే Dino World Hyderabad నగరానికి సుమారు థర్టీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో బండరవిరాల గ్రామం, అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉంది. ఇది ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుండి సుమారు వన్ అవర్ ప్రయాణం. ఇక దీని ఎంట్రీ డీటెయిల్స్కి వస్తే పర్ ఫేర్ వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. గ్రూప్గా వెళ్తే డిస్కౌంట్ కూడా మనకి లభిస్తుంది. బట్ కొన్ని రైడ్స్ అయితే మనకి ఫ్రీ ఇచ్చారు, కొన్నిటికి ఛార్జబుల్. ఈ రైడ్ అయితే మనకి ఛార్జబుల్. ఈ రైడ్ని చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రైడ్కి వచ్చేసి వాళ్ళు అప్రాక్సిమేట్లీ టూ హండ్రెడ్ ఛార్జ్ చేసినట్టున్నారు. మా బాబు అయితే ఈ రైడ్ని బాగా ఎంజాయ్ చేశాడు. చూస్తున్నారుగా డైనోసార్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ మా బాబు పక్కకి వెళ్ళిపోతే అక్కడున్న హెల్పర్ వచ్చేసి హెల్ప్ చేస్తున్నాడు. మనము ఈ డైనో వరల్డ్ రావడానికి మెట్రో కానీ బస్, క్యాబ్ లేదా ప్రైవేట్ వెహికల్స్ని యూస్ చేసుకోవచ్చు.
ఇది క్రొకోడైల్ అండి. డైనో వరల్డ్లో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ life size dinosaurs, T rex, Tyrannosaurus, Brontosaurus వంటి డైనోసార్స్ని మనం చూడొచ్చు. అండ్ ఆల్సో పిల్లల పార్క్ కూడా ఇక్కడ ఉంది. ప్రతి డైనోసార్ ముందు ఒక బోర్డు పెట్టి దాని గురించి బోర్డులో పెట్టారు. డైనో అడ్వెంచర్ రైడ్, పిల్లల చిన్నారుల కోసం రైడ్స్ అండ్ ఫోటో స్పాట్స్. ఇక్కడ పూల్ కూడా ఉంది. మాకు ముందు పూల్ ఉందని తెలీదు, సో అందుకే పూల్ డ్రెస్ బాబు కోసం తీసుకెళ్ళలేదు. ఇక ఇక్కడ ఆల్ టైప్ ఆఫ్ ఫుడ్ కూడా మనకి అవైలబుల్ ఉంది. ఏది కావాలంటే అది చేసిస్తారు. And also milk shakes, coffees, cakes, cool drinks కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ అడ్వెంచర్ జోన్లో zip line, high rope courses and small type of పిల్లల గేమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వీటిని కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చు. జిప్ లైన్ కోర్స్ అయితే మా బాబు వెళ్ళలేదు. మీకు పైన కనపడుతుంది జిప్ లైన్ కోర్స్, ఎందుకంటే వీడు చిన్నవాడు కాబట్టి పడిపోతారేమో అనేసి మేమే పంపించలేదు. ఇక్కడ ఏంటంటే విఆర్ డైనో రైడ్ వాస్తవిక అనుభూతులను కలిగించటానికి పెట్టారనమాట. ఇంకా ఈ ట్రిప్లో కొన్ని టిప్స్ అండ్ రికమెండేషన్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కంఫర్టబుల్ షూ వేసుకుని పిల్లల్ని తీసుకెళ్ళండి, ఎందుకంటే రైడ్స్ అవి ఎక్కేటప్పుడు కష్టం అవుతాయి షూ లేకపోతే. అండ్ ఆల్సో పూల్లోకి అది దిగాలనుకుంటే పిల్లలు సపరేట్గా ఒక pair of dress and also పూల్లోకి సరిపోయే డ్రెస్ పెట్టుకోండి. ఫోటోలు ఎక్కువగా తీసుకోవాలి అనుకునే వాళ్ళు డ్యూయల్ ఛార్జ్ బ్యాటరీ లేదా పవర్ బ్యాంక్ని తీసుకెళ్తే సరిపోతుంది. యాక్చువల్గా మీరు ఫొటోస్ ఎక్కువ దిగుదాం అనుకుంటే క్రౌడ్ లేని రోజుల్లో వెళ్తే మీరు ఫొటోస్ అండ్ రైడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. హాలిడేస్లో కాకుండా ఎనీ వీకెండ్లో ప్లాన్ చేసుకుని వెళ్తే బెటర్. ఓన్లీ ఇది ఈవినింగ్ వరకే, ఫైవ్ వరకే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పూల్. పూల్ మేము డ్రెస్ తీసుకెళ్ళలేదు కాబట్టి వాడొక్కడే వెళ్ళాడు పూల్లోకి. ఇదండి Dino World Hyderabad. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూడండి. Thank you so much.